Guppedantha Manasu serial Rishi sir వసుధారకి కన్నడ ఇండస్ట్రీలోనే కాకుండా తెలుగులో కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారని సంగతి తెలిసిందే. ఎప్పటికప్పుడు ఫ్రెండ్స్తో సరదాగా పార్టీలు ఎంజాయ్ చేస్తూ ఎప్పటికప్పుడు ఆ సంబంధించిన ఫొటోస్ అన్నిటినీ కూడా తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా పెడుతూ ఉంటారు. అందులో భాగంగా కుంకుమ పువ్వు సీరియల్ హీరోయిన్ అక్షిత సత్యనారాయణ కూడా ఈ ముఖేష్ గౌడ వసుధార అలియాస్ రక్షా గౌడకి మంచి ఫ్రెండ్ అన్న విషయం తెలిసిందే. అంతేకాకుండా అక్షిత మేడం బర్త్డేకి కూడా రిషి వసు ఇద్దరూ కూడా వెళ్ళి అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంతేకాకుండా తనకు మంచి విషెస్ చెప్తూ ఆ రోజంతా తన బర్త్డేని సెలబ్రేట్ చేశారు. దానికి సంబంధించిన ఫొటోస్ కూడా మన సోషల్ మీడియాలో చూస్తూనే వచ్చాం. అయితే నిన్న సోషల్ మీడియా అకౌంట్లో అక్షిత మేడంని ఒకరు ముఖేష్ అన్న గురించి చెప్పండి అంటూ ఒక ఫ్యాన్ అడగడం జరిగింది. ముఖేష్ గురించి ఏం చెప్పాలి, చాలా స్వీట్, బాగా మాట్లాడతాడు, ఎక్కువ మాట్లాడతాడు, నన్ను బాగా అల్లరి చేస్తూ ఉంటాడు, కామెంట్ చేస్తాడు, సో స్వీట్, మంచి అబ్బాయి, చాలా మంచి ఫ్రెండ్ నాకైతే, అండ్ మీ రిషి అన్న అలియాస్ ముఖేష్ గౌడ అన్న అంటూ సరదాగా తన గురించి తన ఫ్రెండ్ గురించి, అదేనండి మన రంగా అలియాస్ రిషి సార్ గురించి అక్షిత మేడం చెప్పింది. సరదాగా కామెంట్ చేయడంలో మన రిషి సార్ ఫస్ట్ ఉంటారన్న విషయం ఆల్రెడీ వసుధార గారు కూడా అనేక ఇంటర్వ్యూస్లో చెప్పడం జరిగింది. అలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ప్రతి ఒక్కరిని నవ్విస్తూ ఉండడమే తన టార్గెట్. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.